గౌతమి పుత్ర శాతకర్ణి విడుదల తేదీని ఆడియో ఫంక్షన్ లో ఎందుకు అనౌన్స్ చేయలేదు? దీని వెనుక ఏదైనా బలమైన కారణమేమైనా ఉందా అంటే ఉందనే వినిపిస్తోంది సినీ వర్గాల వారిలో. Balayya cinema, mega hero Chiranjeevi cinema రెండు సంక్రాంతికే తలపడుతున్నాయి. రెండు ప్రాజెక్టులు ప్రెస్టేజియస్ ప్రాజెక్టులు కావడం కూడా ఈ విడుదల తేదీని ప్రకటించకపోవడానికి కారణంగా కనిపిస్తోంది. దీనికి కారణం కూడా నందమూరి అభిమానులు చెబుతున్నారు. రెండు వేల పదహారు సంక్రాంతి బరిలో బాలయ్య డిక్టేటర్ పద్నాలుగవ తేదీ విడుదల కాగా జూనియర్ నాన్నకు ప్రేమతో చిత్రాన్ని పదమూడవ తేదీన అంటే ఓ రోజు ముందుగా విడుదల చేశారు. ఈ ఒక్క రోజు తేడా నాన్నకు ప్రేమతో చిత్రాన్ని హిట్ రేంజ్ కు తీసుకువెళ్ళింది. మొదటి రోజు మొత్తం అన్ని థియేటర్లలో నాన్నకు ప్రేమతోనే ప్రదర్శించారు. మొదటి రోజు కలెక్షన్స్ దుమ్ము దులిపేశాయి. ఆంధ్ర తెలంగాణలోనే పదమూడున్నర కోట్లు పైగా వసూళ్లు సాధించింది. తర్వాత రోజు విడుదలైన డిక్టేటర్ చిత్రం సగం థియేటర్లను మాత్రమే ఆక్రమించగలిగింది. అందుకే గౌతమి పుత్ర శాతకర్ణి చిత్రాన్ని మెగా హీరో చిరంజీవి సినిమా విడుదల రోజే విడుదల చేయాలనే ఆలోచనల్లో ఉన్నట్లుగా సినీ వర్గాల్లో వినిపిస్తోంది. మంచి రోజులు ముహూర్తాలు చూడకుండా మెగా హీరో మీదే గౌతమి పుత్ర శాతకర్ణి చిత్రం ఉంటుందని చెప్తున్నారు బాలయ్య అభిమానులు. ఈ రెంటి మధ్య ఇలా జరిగితే యుద్ధం మంచి రసపట్టులో సాగుతుంది. విజేత ఎవరో చూద్దాం.